హాయ్ హలో నమస్తే అండి, మీరు చూస్తున్నారు CRK videos one six. ఈరోజు వీడియోలో మనం మదనపల్లికి సంబంధించి దిగుమతులు ఏమాత్రం వచ్చినాయి, అట్లాగే నిన్న టాప్ ధరలు ఏంటి అనే విషయాలన్నీ ఈ వీడియోలో తెలియజేస్తాను. అంతా లైక్ కొట్టే చూసేయండి.
ఇంక ఈరోజు ఏడో తారీఖు సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు ఆదివారం. ముందుగా మదనపల్లిలో దిగుమతులు చూసుకుంటే దిగుమతులు అనేటివి ఈరోజు కొన్ని మండీల్లో తగ్గాయి, మరి కొన్ని మండీల్లో రోజు మాదిరి అయితే వచ్చాయి. ఇంకా ఓవరాల్గా చెప్పాల్సి వస్తే ఇవాళ నిన్నటితో పోలిస్తే దిగుమతి అనేది ఒక ఐదు నుంచి పది శాతం అయితే తగ్గినట్లుగా అయితే కనబడుతోంది. ఇది మదనపల్లికి సంబంధించి ప్రస్తుతానికి దిగుమతి సమాచారము. ఇంకా నిన్న టాప్ ధరల విషయానికి వచ్చినట్లయితే మదనపల్లిలో నిన్న టాప్ నాలుగు వందల నలభై, నాలుగు వందల యాభై. అలాగే అంగల్లో చూసుకుంటే ఐదు వందలు, మొలకల చెరువులో చూసుకుంటే నాలుగు వందల అరవై రూపాయలు. ఇది మదనపల్లికి సంబంధించి దిగుమతి సమాచారము, నిన్న టాప్ ధరల వివరాలు. ఇంకా లైక్ కొట్టిన వాళ్ళు లైక్ కొట్టేసేయండి. అలాగే ఈరోజు మదనపల్లి ఏం రేట్లు పోతాయి, ఏమి ఎట్లా అనేసి అయితే నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను. అలాగే మన ఛానల్ సపోర్ట్ అందే వాళ్ళు అనుకునే వాళ్ళు జాయిన్ బటన్ ఉంటుంది, జాయిన్ అయిపోయి మీ సపోర్ట్ని అయితే తెలియజేయండి.